మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు, చట్టసభల్లో రిజర్వేషన్ల ప్రాతినిధ్యం కల్పించాలని గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆయన అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హనుమంత నాయక్, దుర్గా నాయక్, ప్రసన్న కుమార్, యాటగిరి శివ, యాటగిరి సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ అనేటువంటి సంఘానికి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ నెల్లూరు పట్టణంలో మరి మీడియా మిత్రులతో మరి గిరిజనుల యొక్క సమస్యల మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయడం నిజంగా ఇది ఒక శుభ పరిణామంగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు మా సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు మరి మాత్లావత్ దుర్గాదేవ్ సింగ్ నాయక్ గారు, అదేవిధంగా గడ్డం అనూప్ గారు, అదేవిధంగా రాచగిరి ప్రసన్న కుమార్, యాటగిరి శివకుమార్, యాటగిరి శివ సునీల్ తదితరులంతా కూడా ఈ మీడియా సమావేశంలో పాలు పంచుకుంటా ఉన్నాం. ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో సంబంధించినటువంటి గిరిజనుల యొక్క రాజకీయ రిజర్వేషన్ల అనేటువంటి అంశం మీద ఈ యొక్క కార్యక్రమంలో ఇవాళ మాట్లాడాలని అనుకున్నాం. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా గిరిజనులు, గిరిజన ప్రజానికం దాదాపుగా ముప్పై నాలుగు తెగలుగా దాదాపుగా నలభై నుంచి యాభై లక్షల మంది ప్రజలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఇక్కడ జీవిస్తూ ఉన్నాం. కానీ ముఖ్యంగా మైదాన ప్రాంతం విషయానికి వస్తే రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు, అదేవిధంగా ఇవాళ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, కృష్ణా జిల్లాలో ఈ ఎనిమిది జిల్లాలలో గిరిజన జనాభాలో, రాష్ట్ర జనాభాలో సగం సగం మంది ఈ ప్రాంతంలో గిరిజనులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ చట్టసభల్లో ఎక్కడ కూడా ఈ ప్రజలకి ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల ఈ ప్రజలు లక్షలాది మంది గిరిజన ప్రజలంతా కూడా ఓటర్లుగా మాత్రమే మిగిలిపోతా ఉన్నారే తప్ప ఇవాళ ఈ ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల్ని చట్టసభల్లో ప్రస్తావించడానికి కనీసం ఒక ప్రజాప్రతినిధి కూడా లేకపోవడం నిజంగా మేము దురదృష్టంగా ఇవాళ భావిస్తూ ఉన్నాం.
ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతూ ఉంటే పంతొమ్మిది వందల అరవై రెండులో మరి ఈ ప్రాంతంలో కూడా కావలి నుంచి గిరిజనులు ఆ రోజు ఎమ్మెల్యేగా చట్టసభల్లో ఉన్నారు. అంటే అప్పటి ఎన్నికల కమిషన్, అప్పటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు ఐదు సంవత్సరాలు మాత్రమే ఈ ఈ ఎనిమిది జిల్లాలలో, ఉమ్మడి ఎనిమిది జిల్లాలలో, రాయలసీమ నాలుగు జిల్లాల్లో కదిరి ప్రాంతం నుంచి ఒక ఎస్టీ క్యాండిడేట్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఆ రోజు ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కావలి నుంచి ఒక గిరిజన ప్రజాప్రతినిధి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో మాచర్ల నుంచి కూడా ఒక ఒక గిరిజన గిరిజన మా గిరిజన బిడ్డ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట నుంచి ఒక గిరిజనుడు, మా గిరిజనుడు అసె అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను. కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే వాళ్ళ ఎమ్మెల్యేలుగా నలుగురు ఈ ప్రాంతం నుంచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు. అరవై రెండు నుంచి అరవై ఏడు తర్వాత మళ్ళా ఈ యొక్క ప్రాంతంలో దాదాపుగా అరవై సంవత్సరాలుగా ఎక్కడ కూడా రాజకీయ రిజర్వేషన్ లేకపోవడం వల్ల మా గిరిజన ప్రజలు, ముఖ్యంగా ఈ మైదాన ప్రాంతంలో సుగాలి ప్రజానీకం ఉన్నారు, ముఖ్యంగా యానాది ప్రజలు ఉన్నారు, అదేవిధంగా ఎరుపులాస్ ఉన్నారు, అదేవిధంగా చెంచు ప్రజలు ఉన్నారు, అదేవిధంగా నక్కల నక్కల కమ్యూనిటీకి సంబంధించినటువంటి దాదాపుగా ఈ ప్రజలంతా కూడా ఈ ప్రాంతంలో మైదాన ప్రాంతంలో ఓటర్లుగా మాత్రమే ఉన్నారు, మిగిలిపోతున్నారు. కానీ ఎక్కడ కూడా చట్టసభలో అవకాశం లేదనే విషయాన్ని ఇవాళ మీ ముందు తీసుకొని వస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఆరులో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ విభజన అంటే విభజన చట్టంలో భాగంగా ఈ ప్రాంతాలలో కూడా రాజకీయ రిజర్వేషన్లను పెంచాలని ఇవాళ ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ నియోజకవర్గాల పునర్విభజన అనేది రెండు వేల ఇరవై ఆరులో దేశంలోనే జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి ఈసారి జరిగేటువంటి ఈ నియోజకవర్గాల పునర్విభజనలో జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని, ఎందుకంటే గిరిజన జనాభాని కానీ ఎస్సీ ఎస్టీ లెక్క జనాభాని ఇవాళ జిల్లాని యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఆ ప్రజలలో ఈ వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారని గ్రహించి మాకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలి. కానీ ఇవాళ చట్టంలో పార్ల అంటే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి ఒకే ప్రివిలేజ్ ఉంటే ఇవాళ ఎస్టీ లెక్క విషయానికి వస్తే ఇవాళ రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని మా రాజకీయ రిజర్వేషన్లు అన్నీ కూడా ఇవాళ గిరిజనులు ఇవాళ చట్టసభల్లో ప్రాతినిధ్యం లేక ఓటర్లుగానే మిగిలిపోతూ ఉన్నారు. అదే మా ఎస్సీ సోదరుల యొక్క విషయానికి వస్తే ప్రతి జిల్లాలో ఇవాళ జిల్లాని యూనిట్గా తీసుకొని ఇవ్వడం వల్ల ప్రతి జిల్లాలో మా సోదరులైనటువంటి ఎస్సీ లెక్క జనాభాని ఇవాళ అక్కడ ఎమ్మెల్యేలుగా, అక్కడ ఎంపీలుగా ఇవాళ చట్టసభల్లో ఇవాళ ప్రాతినిధ్యం అనేది ఇవాళ అందడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ ద్వారా అన్ని రాజకీయ పార్టీలకి మేము ఈ మీ ద్వారా ప్రభు రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇన్ని రోజులుగా అన్ని రాజకీయ పార్టీలు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగా, ఓటర్లుగా మాత్రమే చూశాయి. కానీ మా జనాభా ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఉన్నారు. ఈ యొక్క మైదాన ప్రాంతంలో దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై నియోజకవర్గాలలో ఇవాళ ఎమ్మెల్యేలని గెలిపించేటువంటి శక్తి, ఓడించేటువంటి సామర్థ్యం ఇవాళ మా ఓటర్లకి, మా ప్రజలకు ఉందనే విషయాన్ని కూడా అన్ని రాజకీయ పార్టీలు గ్రహించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపు జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన జనాభాని జిల్లాల యొక్క ప్రాతిపదికన జిల్లాలని యూనిట్గా తీసుకొని, ఒక సమూహంగా తీసుకొని మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ రాజకీయ పార్టీలకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్కి, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన కమిషన్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన కమిషన్కి అందరు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మా యొక్క హక్కులని కాపాడుకోవడానికి రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ దళిత గిరిజన సమాజానికి మాకు ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిలో ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజనులని మేమందరం కూడా చైతన్యం చేయడానికి ఇవాళ గిరిజనులుగా, గిరిజన ప్రజా సమాఖ్యగా ఇవాళ ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి గూడానికి ఇవాళ వెళ్ళి ఆ ప్రజల్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో ఇవాళ మేము ముందుకు వచ్చామని కూడా తెలియజేస్తూ, ప్రభుత్వాలు ఇకనైనా మా హక్కులని గ్రహించాలి, మా న్యాయమైనటువంటి డిమాండ్లని పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. లేని పక్షంలో మేమందరం కూడా పార్టీలకు అతీతంగా, కుల అంటే తెగలకు అతీతంగా ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి అందరం కూడా ఏకమై మా హక్కులని మేము తప్పనిసరిగా సాధించుకోవడానికి ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలని ఉధృతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.